మహాశివరాత్రి సందర్భంగా బోయేశ్వర స్వామి దేవస్థానంలో స్వామివారికి ప్రత్యేక అభిషేకాలు, పూజలు ఘనంగా నిర్వహించిన M R digital cable T V chairman Malikireddy Rajagopal Reddy సతీమణి లలితమ్మ. ఈ కార్యక్రమంలో ప్రముఖులు మలికిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, ఆయన సతీమణి లలితమ్మ పాల్గొని భక్తి శ్రద్ధలతో స్వామివారికి పాలు, పన్నీరు, తేనె, చందనం తదితర ద్రవ్యాలతో అభిషేకాలు చేశారు. అనంతరం అర్చకులు వేద మంత్రాల నడుమ ప్రత్యేక అర్చనలు, మహామంగళహారతి నిర్వహించారు. పూజా కార్యక్రమాల అనంతరం దంపతులు ఆలయానికి విచ్చేసిన భక్తులకు మజ్జిగ పంపిణీ చేసి సేవాభావాన్ని చాటుకున్నారు. ఎండ తీవ్రతను దృష్టిలో ఉంచుకుని భక్తులకు చల్లని మజ్జిగ అందించారు. అదేవిధంగా ఆలయంలో రెడ్ క్రాస్ సొసైటీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఉచిత మెడికల్లో భక్తులకు మందులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు, అర్చకులు మలికిరెడ్డి రాజగోపాల్ రెడ్డి దంపతులను ఆలయ మర్యాదలతో ఘనంగా సత్కరించారు. శాలువా ప్రసాదం అందజేసి ఆశీర్వచనాలు పలికారు. మహాశివరాత్రి వేడుకలతో ఆలయ ప్రాంగణం భక్తులతో కిటకిటలాడింది. భక్తులు స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజల్లో పాల్గొన్నారు. అదేవిధంగా శ్రీ ప్రథమ నంగేశ్వర స్వామి దేవాలయం కమిటీ సభ్యులు మల్కిరెడ్డి దంపతులను ఘన స్వాగతం పలికారు. అనంతరం స్వామివారికి ప్రత్యేక పూజలు జరిగాయి. ఆలయ కమిటీ సభ్యులు ఘనంగా సత్కరించారు. కార్యక్రమంలో వంగల శ్రీనివాస్ రెడ్డి, సిమెంట్ ప్రసాద్ రెడ్డి దంపతులు మరియు ప్రభాకర్ రెడ్డి, దస్తగిరి రెడ్డి పాల్గొన్నారు.
చైర్మన్ సార్ కొంచెం బ్యాక్ ఎన్ని జరాలా అది చూడండి సార్. ఓకేనా సార్?
ఒక్క నిమిషం.
సార్ ఇటు చూడాలి సార్. ఓకే.
మా కొంచెం ముందరమ్మా.
మీరు జరగండి అటు.
ఆరు ఎవరు వెనక ఓ అటరాన్న అటరాన్న ఎవరు పంపిస్తున్నారు?
పోనా పోనా కొద్దిగా పోనా.
నీ తెలివి నువ్వు.
Sir Chairman sir okay sir.
వెళ్ళాను.
సర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్. సార్ గోత్రం పేరు చెప్పండి. ఈశాన సర్వ విజ్ఞానం ఈశ్వర సర్వభూతానాం రాజగోపాల్ రెడ్డి నామధేయస్య ధర్మపత్ని సమేతస్య సకుటుంబానాం మమ అనుకేనండి. గర్జన వారి గోత్రోద్భవస్య గోవర్ధన్ నామధేయస్య అనసూయ నామధేయస్య మమ అనుకేనండి. గిరిత్రతాం కురుమాయకం శ్రీ పురుషం జగతు శివే నమస్సాత్వాగిరిశామదామ్యః పదవ్యస్థో ఏ శేషభ్యో సర్వతినీలగ్రీవో విలోహితః ఉతైనం గోపా అదృశన్నదృశన్నుదార్యః.
విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్. హర నమః పార్వతీపతే హర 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 మహాదేవ.
దర్శనం చేసుకోండి రండి అమ్మా.